Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సీతక్క, మహేష్ కుమార్ గౌడ్‌లకు తలసాని ఓపెన్ ఆఫర్. దిలావర్పూర్లో పెడుతున్న ఇథనాల్ ఫ్యాక్టరీ నా కుటుంబానికి చెందిన వారిదని నిరూపిస్తే మీకే ఆ కంపెనీని రాసిస్తానని, ఇథనాల్ ఫ్యాక్టరీ అంశంలో నా కుమారుడికి సంబంధం ఉందని పీసీసీ అధ్యక్షుడు మంత్రి సీతక్క ఆరోపణలు చేశారన్నారు. రాజమండ్రి దగ్గర ఒక డిస్టిలరీస్ కంపెనీలో ఎనిమిది మంది డైరెక్టర్లలో ఒకరిగా నా కుమారుడు ఉండేవారని, రెండు వేల పదహారులోనే డిస్టిలరీస్ కంపెనీ డైరెక్టర్గా నా కుమారుడు రాజీనామా చేశారని, ఆ పేపర్లను పట్టుకొని మాపై అసత్య ప్రచారం చేస్తున్నారన్నారు. ఇథనాల్ కంపెనీతో మా కుటుంబానికి సంబంధం లేదని, ఇథనాల్ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం ఉండదని, ఇథనాల్ కంపెనీకి సంబంధించిన పర్మిషన్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అని ఎమ్మెల్యే శ్రీనివాస్ యాదవ్ తెలియజేశారు.
వాళ్ళు ముగ్గురు కూడా బాధ్యత గల వ్యక్తులు. ఎలిగేషన్ చేసేటప్పుడు కొంత బాధ్యతగా చేస్తే మంచిగా ఉంటుంది. రైతులు పెద్ద ఎత్తున గడిచిన రెండు రోజుల నుంచి ధర్నా చేస్తారు, రోడ్ల మీదకి వచ్చిండ్రు, అధికారులను దిగ్బంధం చేసిండ్రు. ఇవన్నీ మనం టీవీలో పేపర్లో చూసినటువంటి అంశాలు. ఆ ప్రాబ్లం ఏంది సాల్వ్ చేయాలంటే గవర్నమెంట్ ఏమి ఇనిషియేటివ్ తీసుకుంటుందో తీసుకోవాలి. అది పక్కన పెట్టి నా మీద ఏదో ఎలిగేషన్ చేసి ఆ కంపెనీకి మా కొడుకు కానీ మాకు కానీ ఎటువంటి సంబంధం లేదు. రెండోది, మీరు ప్రూవ్ చేస్తే మీకే రాసిస్తాం. ఒకటి, రెండు వేల పదహారు అంటే ఎనిమిది సంవత్సరాల క్రితం రాజమండ్రి ప్రాంతంలో పిఎంకే డిస్టిలేషన్స్ కంపెనీ అని ప్రారంభించి ఒక గ్రూప్ ఒక ఎనిమిది తొమ్మిది మంది వాళ్ళు ఒక కంపెనీ పెట్టాలన్నటువంటి సంకల్పంతో అక్కడ స్టార్ట్ చేశారు. అప్పుడే వాళ్ళు డైరెక్టర్స్ ఎవరు ఉండాలి అవన్నీ డిసైడ్ చేశారు. అది రెండు వేల పదహారు, ఎనిమిది సంవత్సరాల క్రితం, అది కూడా సెప్టెంబర్. ఆ తర్వాత అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండే అక్కడ ఆంధ్రప్రదేశ్.
అది వర్కౌట్ కాలే. ఆ తర్వాత మూడు నెలలే అంటే రెండు వేల పదహారు డిసెంబర్లో అందరు రాజీనామా చేశారు. మీరు గూగుల్లో చెక్ చేస్తే క్లియర్గా తెలుస్తుంది. ఈ దాపరికం దాచిపెట్టేది ఏమీ లేదు. అది అక్కడికి క్లోజ్ అయిపోయింది, రెండు వేల పదహారులో క్లోజ్ అయిపోయింది. ఆ ఆ పేపర్ తీసుకొని ఆ పేపర్ ఎన్నో పట్టుకొని ఇది చూపిస్తారు మీకు నిన్న. నేనన్నా బాధ్యత గల ప్రభుత్వం జరుగుతున్న పరిణామాలు ఏంది, రైతాంగం అక్కడ ధర్నా ఎందుకు చేస్తుండ్రు, అక్కడ ఆ కంపెనీ రావద్దని వాళ్ళు రోడ్ల మీదకి ఎందుకు వచ్చిండ్రో అది పరిష్కారం చేస్తే బాగుంటుంది. కానీ ఏదో టీఆర్ఎస్ పార్టీనే టార్గెట్ చేయాలి, మమ్మల్నే టార్గెట్ చేయాలి అనే సంకల్పం నిన్న మాట్లాడడం అది మంచి పద్ధతి కాదు. మీరు మాట్లాడేటప్పుడు అన్ని విషయాలు తెలుసుకోవాలి. ఫస్ట్ ఎలిగేషన్ చేసేటప్పుడు మీరు అన్ని విషయాలు తెలుసుకొని మీరు విమర్శ చేస్తే బాగుంటుంది. ఏది తెలియకుండా Ministry of Environments and Forest, Government of India permissions ఇచ్చే the government of India, అది కూడా తెలియకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదో చేసిందని చెప్పి నేనేదో దాంట్లో క్యాబినెట్లో ఉన్నా అని చెప్పి గట్ల మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు అందుకే ప్రజలలో అబాస్ పాలవుతున్నారు ప్రతి దాంట్లో కూడా. మీరు అనవసరంగా పనికిరాని విషయాలు మాట్లాడి, తెలియని విషయాలు మాట్లాడి అబాస్ పాలు కావద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదంతా కూడా చెప్పే అవసరం లేదు. మీరు అనవసరంగా లేనిపోని అంశాలనన్నీ లేని ఉన్నట్టు చెప్పేటువంటి ప్రయత్నం చేయడం దుర్మార్గమైనటువంటి చర్య. రైతులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి న్యాయం చేయండి. రైతులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారు, వాళ్ళకి న్యాయం చేయండి. అది వదిలిపెట్టి మీరు ఈ పనికిరాని ఎలిగేషన్స్ పెట్టవలసి లే, రెండోది లేనిపోని క్రియేట్ చేయవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తాను.
ఈ ప్రభుత్వ హయాంలోనే నీటి కేటాయింపులకు సంబంధించిన ఒక జీవో కూడా మంత్రి గారు చదివారు.
నేనేమంటే దాని డెప్త్కి వెళ్తే, నేను అప్పుడు ఆ కన్సల్ట్ మినిస్టర్ కాదు ఒకటి, నేను డెప్త్కి వెళ్తే చాలా సబ్జెక్టు చెప్తా. ఇప్పుడు ఆ రోజుల్లో సింగిల్ విండో అని పెట్టింది గవర్నమెంట్, పర్మిషన్ ఇచ్చేదేమో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఇక్కడనేమో సింగిల్ విండో పెట్టారు. ఆ అప్రూవల్ అనేది సింగిల్ విండోలో పోతాయి అవి, అది తెలుసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక నాకు సంబంధం లేనిది ఇంకా నేను డెప్త్కి వెళ్ళి ఇంకా డీటెయిల్గా చెప్పవలసిన అవసరం లేదని నేను అది వదిలేస్తున్నా.
ఏదైనా చర్చిద్దామని ప్రెసిడెంట్ అంటున్నారు. ఆ సవాల్ స్వీకరిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ సవాల్ ఏమంటున్నా, నేడికంటే ఆడికి, ఎక్కడంటే అక్కడ. నేనేమంటున్నా, ఒకవేళ నిజంగా సంబంధం ఉంటే నేను రాసిచ్చేస్తా అంటున్నా కదా, మీరు డాక్యుమెంట్ ఏమన్నా రెడీ ఉంటే తెచ్చుకోండి, రాసిచ్చేస్తా అని చెప్తున్నా. దాంట్లో ఎనికి తగ్గేది ఏం లేదు. నేనేమంటా, మీరు ఎప్పుడన్నా కానీ విమర్శలు చేసేటప్పుడు అథెంటిక్గా చేయండి, ఏది పడితే అది మాట్లాడకండి. ఎందుకంటే మీరు బాధ్యత గల వ్యక్తులు, అబాస్ పాలు కావద్దనేది. మీకు రెండోది, నేను వాళ్ళు చెప్పవలసిన అవసరం లేదు. మీరు గూగుల్లోకి వెళ్తే టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు నేను దాంట్లోకేం తీసిందే ఇప్పుడు మీకు ఇచ్చినాయి.
ఈరోజు.